Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఈరోజు గోశాల వద్ద ఉన్నాం. సనాతన ధర్మానికి సంబంధించి దేశంలో ఎక్కడికైనా కూడా వెళ్ళడానికి మరి ఎన్నో సాహసాలు చేసింది GS 85. అందులో భాగంగానే ఈరోజు మనం ఈ పెద్ద వద్ద ఉన్నాం. శ్రీనివాసరావు గారు, ఇది మీరు ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు?
2022.
ఇంకా గోవులని సంరక్షించాలన్న ఆలోచన మీకు రావడం వెనకాల ఏం కారణం ఉండొచ్చు?
గోవులు అనేది ప్రతి ఇంటికి అవసరం. దీంతో లాభాలు ఎన్నో ఉన్నాయి.
అవును.
ఆవు అనేది బయటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉంటే ఆక్సిజన్ ఇచ్చేది ఒకటి ఆవు మాత్రమే.
ఉమ్, ఉమ్,
ఏ జంతువు ఏ పశువు ఏది ఇవ్వదు.
ఉమ్,
మన కరోనా లాంటిది కూడా రాదు, జ్వరం అనేది కూడా రాదు.
ఉమ్,
ఒకవేళ ఆవుల బోయిని కూడా జ్వరం వచ్చిందంటే వాని అలవాట్లను బట్టి వస్తుంది.
ఉమ్, ఉమ్,
చెడు అలవాట్లు అంటూ లేవు అంటే ఆ బోయిని కూడా జ్వరం రాదు.
అవును. ఉమ్,
ఇకపోతే నేలల మనము దీన్ని యూజ్ చేసుకున్నట్టయితే మనకు వచ్చే పంట కానీ సారం పెరుగుతుంది, పంట మంచి దిగుబడి వస్తుంది.
ఉమ్, ఉమ్. మంచి సారం పంట కూడా పెరుగుతుంది. ఉమ్, ఉమ్.
ఆ దిగుబడితో పాటు ఏంటి అంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తినగలుగుతాం.
ఓకే. ప్రారంభం చేసినప్పుడు ఎన్ని ఆవులతో మొదలుపెట్టారు? ప్రస్తుతం ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఫస్ట్ మా దగ్గర ఒక 50 ఉండే సొంత ఆవులు, వేరే విలేజ్లు ఉండే తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన.
ఉమ్, ఉమ్,
స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు 600కు పైన మనకు పోలీసు వాళ్ళు తీసుకొచ్చి అప్పగించారు.
ఉమ్, ఉమ్. ఓకే.
500 ఆవులు ఇప్పటికి పంచడం జరిగింది. ఆవులు కానీ ఎడ్లు కానీ 500కు పైన ఇప్పుడు పంచడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇంకొక 100 ఇప్పుడు కేసులో ఉన్నాయి పంచాల్సినవి కూడా.
ఉమ్.
ఇప్పుడు కూడా దొరికే ఒక 200 ఉంటాయి.
ఈ గోశాలకు తరలిస్తున్న క్రమంలో అంటే పట్టుబడ్డ ఆవులు వస్తున్నాయా, లేదంటే తప్పిపోయినవి వస్తున్నాయా? ఇష్టంతో కూడా ఏమైనా కొంతమంది అప్పచెప్తున్నారా?
పట్టుబడి అయితే వాళ్ళు మేపలేక కూడా ఒక మూడు వచ్చినాయి మా దగ్గర.
ఓకే.
వాళ్ళకు ఓపిక లేక తీసుకొచ్చి వదిలిపెట్టిండ్రు, అవి అట్లనే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
నందిగా గుడి ఒకటి, గోశాలపల్లి ఒకటి, ఆధారం గుడి ఒకటి, మాతోటి అయితే లేదే అని తీసుకొచ్చి వదిలిపెట్టిన అవి 3 మాత్రమే ఉన్నాయి. వేరే వాళ్ళు వదిలిపెడతా అంటే వద్దని చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఇవి కబేలానికి పోయే వాటిని పోలీసు వాళ్ళు పట్టుకొని తీసుకొచ్చి మన దగ్గర వదిలిపెట్టిన తర్వాత వాటిని బాగు చేసి, కొన్ని చనిపోతే వచ్చేటప్పటికే వాటిని బాగు చేసిన తర్వాత రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అయితే మనకు మేజర్ ఏంది కదా అంటే ఇక్కడ గోశాల ఉన్నట్టయితే ఈ ఏరియా వాళ్ళకు ఇవ్వడానికి అందుబాటులోకి వస్తుంది, ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, వీళ్ళు లబ్ధి పొందుతారు.
ఉమ్. అందుబాటులోకి వస్తుంది. ఓకే.
మన ఏరియా నుంచి పోయిన ఆవులన్నీ ఎక్కడికి పోతాయి, ధర్మసాగర్ ఎక్కడికో ఎక్కడికో చాలా దూరం వెళ్ళిపోతాయి, వీళ్ళు పోయి ఒకరు కూడా తీసుకురాలేరు అనే ఆలోచనతోటి ఇక్కడ పెట్టడం జరిగింది.
మంచి ఆలోచన. ఓకే. ఉమ్. ఈ గోశాల నిర్వాహకులు ఎంతమంది ప్రస్తుతం ఉన్నారు?
ఐదుగురం ఉన్నాం.
ఉమ్,
ఐదుగురిలో ఒక ఇద్దరు, ఒకరు ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఒకరు రిటైర్డ్ అయ్యింది, ఒక అతను చనిపోయిండు మొన్న అనుకోకుండా, ఇంకొక పిల్లవాడు ఉన్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళు పోయిన తర్వాత రీసెంట్గా ఒక కమిటీ నా వల్ల కాదు, నాతోటి కాదు అని చెప్పి నేను అనే క్రమంలో వీళ్ళంతా వచ్చేండ్రు. మన వాళ్ళు, మన గోరక్షకులు, స్టేట్ కమిటీ మెంబర్లు వచ్చి నాయన నువ్వు ఎందుకు ఇదవుతాను, నువ్వు చేసే పని తప్పుకో, ఇక్కడి నుంచి వేరే గోశాలకు పోవాలంటే మొత్తం 10 చనిపోతాయి, ఈ ఏరియా నుంచి పోయేటి ఇక్కడికి వచ్చినాయి అనుకో వాళ్ళకు పంపించేటప్పటికి అవి శ్వాస ఆడక చనిపోతాయి.
ఓకే. ఉమ్, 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 ఓకే. ఉమ్,
దగ్గర అయితే వాటిని బతికించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఇది బంద్ చేయొద్దు అని చెప్పి కొంతమంది నాకు ఆదరణగా తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్, ఓకే.
అందులో భాగంగా ఉపాధ్యక్షుడిగా శంకరన్న గారు, వయసులో ఒక నలుగురు, వాళ్ళకు వేరే బిజీ ఉండి వాళ్ళు రాలేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
మొత్తం 18 మంది కమిటీ చేశారు. ఈ కమిటీ అంటే ఇప్పుడైంది కదా అంటే ఈ మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది అవుతుంది.
దగ్గర. ఉమ్, ఉమ్,
ఆ క్రమంలో మా కమిటీ కూడా మనిషి కొంత ఎక్స్పెండిచర్ చేసి అయినా కూడా ఎలా చేద్దాం, నువ్వు ఎందుకు అదవుతాను అని చెప్పి అని వీళ్ళు ప్రోత్సహించి ధైర్యం చెప్పి ఇప్పుడు
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకరు ఎందుకు బాధపడుతున్నావు? ఉమ్, ఉమ్. సార్, మీ అనుభవంలో మీరు ఇలాంటి సంరక్షణ బాధ్యత తీసుకోకపోతే ఇంకా ఇన్ని ఆవులు చనిపోయే అటువంటి సందర్భం ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారు. అది ఏ రాష్ట్రాల నుంచి ఈ జయశంకర్ జిల్లా మీదుగా తరలించబడుతున్నాయి?
అవి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కూడా ఈ మధ్యలో ఏమవుతుందంటే ఈ ఏరియా నుంచి కూడా వెళ్ళిపోతుంది.
ఓకే. ఉమ్,
మనకి ఎక్కువ వచ్చేది ములుగు ఏరియా, మన భూపాలపల్లి ఏరియాలో ఎక్కువ రావు.
ఓకే.
ములుగు ఏరియా వస్తే ములుగు ఎక్కడ అంటే చెర్లలో లోడ్ అయితే ఛత్తీస్గఢ్ నుంచి చెర్ల వాజేడు, వెంకటాపూర్, ఏటూరు నాగారం, తాడువాయి, పసర వాళ్ళే ఎక్కువ వస్తాయి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
మన ఈ అంటే ఈ ఒక వీళ్ళ బక్రీద్ ముందు ఒక 2 బండ్లు వచ్చినాయి మనకి ఇక్కడ.
ఉమ్,
వాటికి ఇంకేం రాలేదు, క్లియరెన్స్ రాలేదు.
ఉమ్.
వాటికి 4 నెలల దాకా ఎవరు తీయద్దు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు.
సంవత్సరం మీరు మీ అబ్జర్వేషన్ మటుకు ఏ పండుగ సందర్భంలో ఈ గోవులు ఎక్కువ తరలించబడుతున్నాయని భావిస్తున్నారు? ఉమ్,
బక్రీద్ రెగ్యులర్ పోతున్నాయి, బక్రీద్కి చాలా పోతాయి, రెగ్యులర్ పోతున్నాయి.
ఉమ్.
కానీ అవి పట్టించుకునే వాళ్ళు కూడా చాలామంది తక్కువ.
ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వాళ్ళ మీద ఏమైనా శిక్షలు పడుతున్నాయా?
వాళ్ళ బండి సీజ్ చేస్తాను, వాళ్ళ బండి వెహికల్ సీజ్ చేస్తుండ్రు, వాళ్ళ మీద కేసు రాస్తుండ్రు.
ఓకే. ఉమ్,
తర్వాత వాళ్ళు జమానా తెచ్చుకుని కోర్టులో వాళ్ళ బాధలు వాళ్ళు ఏం పడతారో తెలియదు.
ఉమ్.
తర్వాత బండ్లు విడిపించుకుంటారు, మళ్ళీ యథావిధిగా అదే బండ్లు వస్తున్నాయి.
ఓకే. అంటే మీరు మీ ఎక్స్పీరియన్స్లో గతంలో ఉండే ఆవుల సంఖ్య, ప్రస్తుతము మరి పల్లెల్లో ఆవుల సంఖ్య?
చాలా తగ్గింది, చాలా తగ్గింది. తగ్గిందనే ఆలోచనతోటి ఇకనన్నా ఇంటింటికి ఒక ఆవు ఉండాలనే ఆలోచనతోటి ఇక్కడ పెట్టి చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. గోమాత మీద మీ యొక్క శాల నిర్వాహకులు మరి వ్యక్తిగతంగా మీ యొక్క అభిప్రాయం కూడా గోమాత మీద ఏమంటారు సనాతన ధర్మం విషయంలో?
తల్లి
తల్లిదండ్రులు.
ఇంకొకటి బర్రె ఉంటుంది, బర్రె పాలు ఇస్తుంది, ఆవు ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
మీకు ఇంట్లో ఎవరికైనా ఆవు పాలు పిండి చూడండి, బర్రె పాలు కూడా పిండి చూడండి.
ఉమ్,
ఆ పాలు పితికే క్రమంలో అది రాక్షస
ఉమ్, ఉమ్. అర్థమైపోతుంది.
ఏదనేది అర్థమైపోతుంది.
అవును.
అంటే శాస్త్రీయంగా దీని యొక్క పాలు కూడా మంచి శ్రేష్టమైనవి.
శ్రేష్టమైనవి. ఇప్పుడు కామారెడ్డి కూడా ఇచ్చిన, ఒక నలుగురు క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు నలుగురికి ఇచ్చిన, నలుగురు క్యాన్సర్ జబ్బు కూడా నయమైంది.
ఓకే. క్యాన్సర్ వ్యాధి కూడా నయమైపోయింది.
నయమైంది. అయితే వాళ్ళకు పెద్ద ఆవులు చాలా ఉంటాయి, పెద్ద ఆవులతోటి తగ్గదు.
గొప్ప విషయం. ఓకే.
ఈ చిన్న ఆవులు లోకల్ బ్రీడ్ ఉంటుంది కదా, ఇవి కొన్ని పాలు ఇచ్చినా కూడా ఇవి తాగితే వాళ్ళకు కొన్ని జబ్బులు కూడా నయమవుతాయి.
ఓకే. ఇలాంటి గోశాల నిర్వహించడం వల్ల మళ్ళీ ట్రాక్టర్లు పోయి ఎద్దుల వ్యవసాయము ఇలాంటివి వస్తే బాగుండని భావిస్తున్నారా? ఇంటింటికి ఆవు ఉంటే మేలని మీరు ఆలోచన చేస్తున్నారా?
బాగుందని ఇంటింటికి ఆవుని ఇవ్వాలి అనేది ఏంటంటే వాళ్ళకు పేడ రూపకంగా కానీ, మూత్రం రూపకంగా కానీ, ఆవు ఒక దూడని పెట్టిన సంతతి పెరగడానికి కానీ, కోడని పెడితే దున్నుకోవడానికి కానీ అన్ని విధాలా పనికొస్తుందనే ఆలోచనతో చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్. మీ యొక్క
జై శ్రీరామ్.